Hey hello friends, welcome to my channel. So ఈరోజు అయితే మనం ఈ వీడియోలో నిన్న మనల్ని అయితే చాలామంది సబ్స్క్రైబర్స్ అడిగారు, డిఎస్సికి సంబంధించి నిన్న జరిగిన సోషల్ యొక్క పేపర్ అనేది ఒకసారి చెప్పండి అని చెప్పేసి. నిన్న జరిగిన క్వశ్చన్స్ అయితే వచ్చిన క్వశ్చన్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మన సబ్స్క్రైబర్స్ అయితే దీన్ని ఒక్కతో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఆన్సర్ తెలిస్తే కూడా కింద అయితే కామెంట్ అయితే చేయండి, ఓకేనా. సో ఇక్కడైతే చూడొచ్చు, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి చరిత్ర యొక్క మూల పురుషుడు అని ఎవరిని అంటారని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే అడిగారు. అదేవిధంగా వ్యవసాయంలో అమెరికా యొక్క జీడిపి ఎంత ఉంది, సో వ్యవసాయంలో అమెరికా జీడిపి గురించి ఒక క్వశ్చన్ అయితే అడిగారు. అదేవిధంగా సుకన్య సమృద్ధి యోజన గరిష్ట వయసు, maximum age for Sukanya Samriddhi Yojana is ten years అండి. సో పది సంవత్సరాలు. సిక్కుల పొలిటికల్ పార్టీ ఏదని చెప్పేసి క్వశ్చన్ అయితే అడిగారు. సో నాకు దొరికిన కొన్ని ఆన్సర్ అయితే మీ ముందుకైతే అందులో పెట్టాను. సో మ్యాక్సిమం ఎక్కువ తెలియకుండా ఉన్నాయి. సో వాటన్నింటి అయితే కింద కామెంట్ అయితే చేయండి గైస్, ఓకేనా. సో ఇంకా మరిన్ని క్వశ్చన్స్ అయితే చూద్దాం మనమైతే. ఇక్కడ నీతి ఆయోగ్ సంబంధించి ఒక క్వశ్చన్ అయితే అడిగారు. నీతి ఆయోగ్ ఫస్ట్ చైర్మన్ అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే అడగడమే జరిగింది. సో దానికి సంబంధించి ఆన్సర్ వచ్చేసి అరవింద్ పరిగారా. సో ఆన్సర్ అది అరవింద్ పంగిరా. ఇంకోటి డోమా which country ప్రిల్మెంట్ అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగారు. సో మన సబ్స్క్రైబర్స్ అయితే దీనికి సంబంధించి ఒక ఆన్సర్ అయితే పెట్టడం జరిగింది. జపాన్ నుంచి డైట్, అదేవిధంగా ధూమా నుంచి ధూమా అనేది రష్యా నుంచి అని తీసుకున్నారని చెప్పేసి చెప్పారు. ఇంకొకటి షుగర్ బెల్ట్ ఆఫ్ ఇండియా అని దేన్ని అంటారని చెప్పేసి వెస్టర్న్ మహారాష్ట్ర అని అయితే అంటారండి, షుగర్ బెల్ట్ ఆఫ్ ఇండియా. అదేవిధంగా మరిన్ని క్వశ్చన్స్ అయితే మనం చూద్దాం. సో కంప్లీట్గా ఇక్కడైతే చూడొచ్చు, టిస్కోకి ఇనుము సప్లై చేసే రాష్ట్రాలు ఏవి అని చెప్పేసి. సో ఆన్సర్ వచ్చేసి ఛత్తీస్గఢ్ అండ్ ఒరిస్సా. ఆగమన పద్ధతి అంటే ఏమిటి అనే ఒక క్వశ్చన్ అయితే రావడమే జరిగింది. ఇంకొకటి మెసొపొటేమియా అంటే మన నాగరి నాగరికతకు సంబంధించి దేవాలయ నగరం అని చెప్పేసి దేన్ని అంటారు, మెసొపొటేమియాలో దేవాలయాల నగరం అని చెప్పేసి దేన్ని అంటారు అని ఒక క్వశ్చన్. ఇంకొకటి సిసిఈ అబ్రివేషన్ ఏంటి అని చెప్పేసి మరొక క్వశ్చన్ అయితే అడగడమే జరిగింది. ఇంకా చూసుకుంటే కనుక అదాని గ్రూప్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి ఏ డ్రోన్ని ఆఫర్ చేశారని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే అడిగారు. ఇంకొకటి బ్రిటిష్ వారు ఇండియాని ఆక్రమించడానికి పునాది అయిన వారు ఎవరు, మేజర్గా కారణం ఎవరని చెప్పేసి ఒక క్వశ్చన్. ఆది శంకరాచార్యుల పాటలకు సంబంధించి ఒక క్వశ్చన్ అయితే అడిగారు. గార్డెనర్ ప్రజ్ఞలో ఇంటర్ ప్రజ్ఞకు సంబంధించి ఒక క్వశ్చన్. ఇంకొకటి చూసుకుంటే ఉపగమ పరిహార సంఘర్షణకు సంబంధించి మరొక క్వశ్చన్ అయితే అడగడమే జరిగింది. ఇక్కడ చూసుకుంటే నైన్టీన్ సిక్స్టీన్కి ఫస్ట్ సోషల్ ఎక్కడ అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే ఉంది. నైన్టీన్ సిక్స్టీన్లో ఫస్ట్ సోషల్ ఎక్కడ అని చెప్పేసి. సో ఆన్సర్ వచ్చేసి యూఎస్ఏ. సో క్వశ్చన్ అనేది నాకు క్లారిటీగా అర్థం కాలేదు. నీతి ఆయోగ్ which year అని చెప్పేసి ఇంకో క్వశ్చన్ రెండు వేల పదిహేను. Indira point located at Nicobar ఐలాండ్లో ఇక్కడ లొకేట్ అవుతుందని చెప్పేసి మరో క్వశ్చన్. ఇంకొకటి ఫేమస్ కోట్ వచ్చేసి all are equal there is no caste or sub caste అని చెప్పేసి మరో క్వశ్చన్. దీనిపైన అయితే క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. సో ఇవ్వండి మనం తెలిసిన క్వశ్చన్స్ అనేవి. సో వీటన్నింటిని కూడా తప్పకుండా ఒక దగ్గర అయితే రాసి పెట్టుకోండి. సో ఫర్దర్గా మీకు ఎప్పుడన్నా మీ ఎగ్జామ్ ఉన్నప్పుడు ముందు చూసుకుని వెళ్తే తప్పకుండా యూజ్ అవుతాయి. సో వీడియో అయితే ఇంత గైస్. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.